Jailer two Rajinikanth గారిది వచ్చింది కదా, చూసారా?
అవును. ఆ! చూసాము.
ఎలా అనిపించింది?
ఎలా ఉంది?
అమ్మ! trailer చూస్తే మామూలుగా భయంకరంగుంది.
ఆ!
ఎంట్రీనే అదిరిపోయింది బాగా.
ఆ!
రజనీకాంత్ గురించి ఏం చెప్పాలంటే రజనీకాంత్ మూవీస్ అన్నీ ఒక- ఓ రేంజ్‌లో, ఓ స్టైల్‌లో ఉంటాయి.
ఆ!
ఈ ఏజ్‌లో కూడా ఆయన అంత బాగా తీశారంటే, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా! ఆయన ఎంట్రీ మాము బా చాలా బాగుంది.
ఆ! ఆ!
చూసి నేనే షాక్ అయిపోయినా. ఏ సినిమాలో అలా పెట్టలేదు. ఈ మూవీలో పెట్టారు అలాగా.
బీజీఎం ఎలా అనిపించింది? Background music.
ఆ! ఈ రెండు చెవులు సరిపోలేదు నాకు.
ఆ!
హుహు. ఈ రెండు చెవులు సరిపోలేదు. ఆ ఎంత ఎఫెక్ట్ ఉంది తెలుసా మొత్తము.
ఆ!
చాలా బాగుంది మూవీ. ఆ జైలర్ సినిమా కూడా హిట్ అయింది కదా!
ఆ!
ఇది కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అనుకుంటున్నా.
రజనీకాంత్ లుక్ ఎలా ఉంది?
ఇంగ లుక్కు ఈ ఏజ్‌లో ఆయన ఒక పిల్లాడిలా కనిపిస్తున్నాడంటే ఆహ్, థర్టీ అబోవ్ అంటే థర్టీ ఇయర్స్ ఏజ్ లాగా కనిపిస్తున్నాడు రజనీకాంత్.
ఆ! ఆ!
సూపర్ ఉంది. ఈ అది ఎంట్రీ ఆయన వేసిన డ్రెస్ సూపర్ చాలా బాగుంది.
ఈ మూవీ ఎలా ఉండబోతుంది అనిపిస్తుంది మీకు?
ఈ ఆయన సినిమాల గురించి ప్రత్యేకంగా నన్ను అడుగుతున్నారు మీరు.
ఆ!
ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన 'చంద్రముఖి' గాని, ఆ 'రోబో' సినిమా గాని, ఆహ్, ప్రతి ఒక్క మూవీ సూపర్ డూపర్ హిట్టే ఆయనవి.
హ్మ్. ఆ!
మొత్తము. ఇదైతే ఇంకా మామూలుగా కాదు. ఆ! బంపర్ హిట్టే. ఎన్ ఎంట్రీ ఎలా ఉందంటే చూడంగానే నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది.
ఒక్కొక్కళ్ళు నరుక్కుంటూ రూమ్‌లో వచ్చారు గదా!
హ్మ్.
అది ఎలా అనిపించింది మీకు?
అదే అది బాగా అనిపించింది. ఇంకోటి అది బాంబు ఒకటి చేతిలో ఉంటది కదా!
ఆ! ఆ!
ఇదేంటి వెళ్ళేటప్పుడు ఇది మర్చిపోయి వెళ్ళిపోయాడు అని చెప్పేసి అది భలే నచ్చింది నాకు.
ఆ!
మొత్తం బ్లాస్ట్ అయిపోతది కదా!
ఆ! ఆ!
ఆ సీన్ చాలా బాగా నచ్చింది నాకు.
ఈ మూవీ ఓవరాల్‌గా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఓవర్‌లో ఆహ్, ఎలా ఉండబోతుందనే కంటే ఆహ్, ఒక బ్లాక్ బాస్టర్ మూవీ లాగానే ఉంటుందనిపిస్తుంది నాకైతే.
ఓకే.
దీంట్లో ఇంకొకటి బయట వినపడుతున్న టాక్ ఏంటంటే గెస్ట్ అపీరెన్స్ లో బాలకృష్ణ గారు పోలీస్ ఆఫీసర్ గా వస్తున్నారు అని.
హ్మ్. హ్మ్. ఆ!
ఒకవేళ వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అబ్బా! అడిగారు. బాలకృష్ణ గారు ఆహ్, దీంట్లో వచ్చారంటే ఇంకా ఆ సినిమా గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
That police officer.
అది.
హ్మ్.
ఆయన ఆ రేంజ్‌లో పోలీస్ ఆఫీసర్‌గా చాలా సినిమాలు చేశారు. ఆయన బాగా కనిపించారు. బాలకృష్ణ గారు ఈ మూవీలో కనిపిస్తున్నారంటే ఇంకా సూపర్ డూపర్ హిట్ కాదు, బంపర్ హిట్.
ఆ!
వీళ్ళిద్దరు కాంబినేషన్ చూడటానికి ఎలా ఉంటుంది?
చాలా బావుంటది.
మాసు ఊర మాసు గదా! ఇద్దరిది.
ఇద్దరిది ఇద్దరిది మాస, ఊరమాస ఏమో గాని అబ్ వీళ్ళిద్దరి గురించి చెప్పుకోవాలంటే ఒకళ్ళకి మించిన ఒకళ్ళు యాక్టింగ్‌లో ఆహ్, ఇరగదీస్తారు.
ఎలా ఉండబోతుంది? ఆ! ఆ! ఆ!
బాలకృష్ణ గాని, రజనీకాంత్ గాని.
కొంతమంది అనిరుద్ మన సైడ్ మ్యూజిక్ చేస్తే బాగా కొట్టట్లేరు అన్నారు.
హ్మ్.
బట్ అంటే రజనీకాంత్‌కి ఎందుకు అంత బాగా మంచి మ్యూజిక్ ఇస్తున్నారు? దేనిపైన అభిప్రాయం ఏంటి?
ఆయన ప్రత్ ఆహ్, ఏ సినిమాలో అయినా గాని రజనీకాంత్‌కి మ్యూజిక్ సౌండ్ ఎఫెక్ట్ చాలా బావుంటది.
ఆ! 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 ఆ!
ప్రతి సినిమాలో 'రోబో'లో గాని, 'చంద్రముఖిలో' గాని ఎట్లుంటాయంటే సౌండ్స్ బావుంటాయి.
ఆ!
అంటే దీని గురించి ఆహ్, ఎందుకు అలా అంటున్నారు?
అంటే ఇప్పుడు దే దేవరలో అనిరుద్ బక్కగా.